భారత విప్లవోద్యమ అగ్రనేత కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి సంస్కరణ సభ జయప్రదం చేయండి. భారత విప్లవోద్యమ అగ్రనేత కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి నలభై ఒకటవ వర్ధంతిని పురస్కరించుకుని ఈ నెల పంతొమ్మిదవ తేదీన హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సంస్మరణ సభను నిర్వహించనున్నట్లు విసం నంద్యాల జిల్లా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వై నరసింహులు తెలిపారు. ఈ సందర్భంగా సంస్మరణ సభకు సంబంధించినటువంటి గోడ పత్రికలను మంగళవారం స్థానిక ఏపీటీఎఫ్ కార్యాలయం నందు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా why Narasimhulu, Nandyal C P M L party division కార్యదర్శి ఎం శంకర్ మాట్లాడుతూ కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి విద్యార్థి దశలోని ఉన్నత విద్యకు స్వస్తి పలికి భారత స్వాతంత్ర ఉద్యమంలోనూ బ్రిటిష్ వారు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో పాల్గొన్నాడని, అనంతరం భారత విప్లవ రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించాడని తెలిపారు. గోదావరి నది లోయ ప్రతిఘటన పోరాట ఉద్యమ నిర్మాణ మరియు సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి అని తెలిపారు.
భారత విప్లవోద్యమ అగ్రనేత కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి గారి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఈ నెల పంతొమ్మిదిన హైదరాబాదులోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆయన జ్ఞాపకార్థం సంస్మరణ సభ, అలాగే పుస్తక రచన ఆవిష్కరణ కూడా కార్యక్రమం కలదు. మరి ఈ సందర్భంగా ఈ యొక్క అమరవీరుల వారోత్సవాల సందర్భంగా కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి భారత విప్లవ రాజకీయాల్లో ఒక చురుకైనటువంటి అగ్రపాత్ర పోషించినటువంటి వ్యక్తి. మరి ఈ దేశంలో తాడిత పీడిత అట్టడుగు వర్గాల హక్కుల కొరకు, మరి ఆదివాసుల హక్కుల కొరకు పోరాడిన పోరాడినటువంటి యోధుడు. మరి ముఖ్యంగా గోదావరి నదిలోయ ప్రతిఘటన పోరాట ఉద్యమ నిర్మాత, సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి సంస్మరణ సభ హర్షించదగ్గ పరిణామం. మరి ఈ క్రమంలో ఈ దేశంలో ఇంకా పేదరికము, మరి ఆర్థిక అసమానతలు, ఈ యొక్క సాంఘిక రుగ్మతలు ఉన్నటువంటి సందర్భంలో వాటన్నిటినీ రూపుమాపడానికి ఆయన అలుపెరగని పోరాటాలు చేశాడు. ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే భూమి లేనటువంటి నిరుపేదలు ఉన్నారో అట్టడుగు వర్గాలు, ఆదివాసుల హక్కుల కొరకు, వారికి భూ పంపిణీ కొరకు అనేక పోరాటాలు చేసినటువంటి విప్లవ యోధుడు కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి. మరి ఇవాళ ఈ దేశంలో ఈ యొక్క కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ మతతత్వ ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో దే ప్రజల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య విభజన రాజకీయాలు చేస్తూ హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ మరి స పబ్బం గడుపుకోవడానికి బీజేపీ మతోన్మాద పార్టీ ప్రయత్నం చేస్తుంది. మరి వీటికి వ్యతిరేకంగా చంద్ర పుల్లారెడ్డి చూపించినటువంటి ప్రతిఘటన పోరాటాల ద్వారా ఆయన చూపించినటువంటి పోరాట స్ఫూర్తితో ఈ దేశంలో మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానంతో నూతన ప్రజాస్వామిక విప్లవం కొరకు పోరాడమే ఆయనకు మనం అర్పించేటువంటి నిజమైన నివాళని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక, రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి చూపినటువంటి పోరాట స్ఫూర్తితో మనమంతా ముందుకెళ్లాలని చెప్పి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి మనం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మిత్రులారా, భారత విప్లవోద్యమ నాయకుడు, ప్రతిఘటన పోరాట నిర్మాత కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి గారు నలభై ఒకటవ సంవత్సరం వర్ధంతి సభను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో రేపు పంతొమ్మిదవ తారీఖు హైదరాబాద్ నగరంలో సంస్కరణ సభ ఉంటుంది. ఈ సభను పుల్లారెడ్డి గారి అభిమానులు, విప్లవ శ్రేణులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి గారు ఇప్పుడున్నటువంటి నంద్యాల జిల్లా వెలుగోడు గ్రామంలో జన్మించారు. మరి ఉన్నత చదువులు చదివినట్లు క్రమంలోనే మద్రాస్ దే రాష్ట్రంలో అక్కడ చదువుకునే రోజులు, అంటే డిండి కాలేజీ, లయోలా కాలేజీలో చదువుతున్న క్రమంలోనే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. అట్లాగే బ్రిటిష్ వారి జెండాను కూడా తొలగించినటువంటి చరిత్ర ఆయనకుంది. ఆనాడే ఈ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటాన్ని ముందుకు తీసుకుపోయాడు. ఆ క్రమంలో తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర వహించాడు. అక్కడ ఉన్నటువంటి భూస్వామ్య పట్వారీ జమీందారులకు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యవంతుల చరిత్ర కూడా ఆయనకుంది. అట్లాగే పంతొమ్మిది వందల యాభై రెండులో ఉమ్మడిగా ఉన్నటువంటి ఆత్మకూరు, నందికొట్కూరు ఉన్నటువంటి నియోజకవర్గం, నందికొట్కూరు నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండు ఉమ్మడి మద్రాసు రాష్ట్ర అసెంబ్లీలో ఉన్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేశాడు. అక్కడ ఉన్నటువంటి భూస్వామ్య పెత్తందారైనటువంటి మద్దూరు సుబ్బారెడ్డి మీద కూడా ఆనాడు గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం నిర్మూలన కావాలని, అట్లాగే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం అభివృద్ధి కోసం, నీటి కోసం, డెవలప్ కోసం దాదాపు ఏడు గంటల సేపు మద్రాసు అసెంబ్లీలో కూడా తన వాదన వాయిస్ వినిపించడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడు. అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం, ముఖ్యంగా ఆదివాసీ సమస్యల పరిష్కారం కోసం, ఆదివాసీలపై జరుగుతున్నటువంటి దాడులకు, ఫారెస్ట్ అధికారులకు, అట్లాగే వ్యాపార వర్గాలు, భూస్వాముల దాడులకు వ్యతిరేకంగా ఆదివాసులను చైతన్యవంతం చేశాడు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి లక్షలాది ఎకరాల భూములను కూడా ఆనాడు పంచడం జరిగింది. అట్లాగే ఈ జిల్లాలో కూడా అనేక భూ పోరాటాలు కూడా ఆయన పాలు పంచుకున్నాడు. అలాగే ఈ భారతదేశంలో ఉన్నటువంటి విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ప్రధాన పాత్రగా వహించినటువంటి వ్యక్తి. ఎందుకంటే దున్నేవాడికి భూమి కావాలి, ఈ దేశంలో పేదరిక నిర్మూలన కాబట్టి నూతన ప్రజాస్వామిక విప్లవం పరిపూర్తి తప్ప ఇంకోటి మార్గం లేదని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి. అలాంటి మహనీయుని స్మరించుకుంటూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అట్లాగే ఇతర అమరవీరులను స్మరించుకుంటూ నవంబర్ మాసంలో ఒకటో తారీఖు నుంచి నెలవాసం నెల వరకు కూడా సంతాప సభలు, సంస్కరణ సభలు నిర్వహిస్తూ అమరుల ఆశయాల కోసం ముందు తీసుకోవాల్సిన ప్రతిజ్ఞ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇలాంటి క్రమంలోనే రేపు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క చంద్రపుల్లారెడ్డి గారి నలభై ఒకటో వర్ధంతిని జయప్రదం చేయాల్సిన అవసరం ఎంతని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము చేస్తున్నాం. అట్లాగే CPIML new democracy party Nandyal.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.